మేము శ్రీశైలం వెళ్తుండగా ఈ పాము అయితే మాకు దారిలో కనిపించింది ఫ్రెండ్స్. ఒక ట్రావెలర్ అతను రోడ్డు మీద ఆపాడు. ఎందుకు ఆపాడు అని చెప్పేసి మేము కూడా బైక్ దిగి చూసాము. పాము అయితే నడి రోడ్డు మీద అయితే ఉంది. చిన్నగా రోడ్డు అయితే క్రాస్ చేస్తుంది అనమాట. అది క్రాస్ చేస్తుంది సరే అని చెప్పేసి వీడియో అయితే క్యాప్చర్ చేస్తున్నాము. ఈ పాముని అయితే నేను మూవీస్లో చూశాను ఫ్రెండ్స్. బ్లఫ్ మాస్టర్ అనే మూవీలో కనిపిస్తుంది. తర్వాత నేను లైవ్లో కూడా చూశాను ఒకసారి. దీని గురించి చాలా హిస్టరీ అయితే ఉంది. ఏదో గుప్త నిధులకు దారి చూపిస్తుంది, దీన్ని బై చేస్తారు, కొంటారు అని చెప్పేసి తెలిసింది. మరి అది నిజమో కాదో మీకు తెలిసినట్లయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పాము ఒక అతను తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద అయితే వేశాడు. మళ్ళీ దీన్ని మళ్ళీ రోడ్డు అయితే క్రాస్ చేస్తుంది. ఒక అతను పట్టుకొని చూపించాడు ఫ్రెండ్స్ మనకైతే. అది కూడా వీడియో తీశాను, లాస్ట్లో ఉంటుంది అది వీడియోకి. ఇది ఆరు నెలలు ఒకవైపు, ఆరు నెలలు ఇంకోవైపు నడుస్తుందని చెప్పేసి తెలిసింది నాకైతే. మరి అది నిజమో కాదో తెలియదు ఫ్రెండ్స్. ఇంకోవైపు అయితే ఏం లేదు ఫ్రెండ్స్, దీనికైతే ఒకవైపే నడుస్తుంది, పాక్కుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అలా ఆ వెహికల్ అతనైతే తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద అయితే వేశాడు. వాళ్ళు తిడుతున్నారు అతన్ని, ఎందుకు వేసావు అది ఇది అని చెప్పేసి. సరే నేను కూడా వెళ్ళిపోయి మళ్ళీ వీడియో తీసేసి లోపలికి వేయండి బ్రో అని చెప్పి చెప్పాను. ఇంకొక అతను వచ్చేసి లోపలికైతే వేస్తాడు అనమాట. ఇప్పుడు వాళ్ళు కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇదైతే పట్టుకెళ్దామని చెప్పేసి అనుకున్నారు, మమ్మల్ని చూసేసి ఆగిపోయారనమాట వాళ్ళైతే. అతను చూడండి ఫ్రెండ్స్ ఎలా పట్టుకున్నాడో. అది ఏమనదు కానీ భయం మనకైతే, పట్టుకున్న వెంటనే చుట్టుకుంటుంది. కానీ అతను రెండు చేతులతో పట్టుకొని తీసుకొస్తున్నాడు అనమాట. కొంచెం ధైర్యం అయితే ఉండాలి దాన్ని పట్టుకోవాలంటే. తీసుకొచ్చి పొదలలో అయితే విడిచిపెట్టాడు. సో చూసారు కదా ఫ్రెండ్స్.